పాములపేట, మేడిపల్లి, లింగాపురం మా రైతులందరూ త్యాగం చేస్తే ఈడ ఓపెన్ కాస్ట్ చేసి ఈడ రైతులకు సరైనటువంటి వసతి కల్పిస్తాం, ఉద్యోగాలు కల్పిస్తామని, ప్రత్యామ్నాయమైనటువంటి ఒక దారి చూపిస్తామని చెప్పి గత 20 సంవత్సరాలు, దాదాపు 15 సంవత్సరాలు బొగ్గంతా తీసి ఇక్కడ 30 సంవత్సరాలు, 30 సంవత్సరాలు మేము చిన్నప్పటి మొదలైతే ఇప్పటి వరకు కూడా చేసి పూర్తి బొగ్గు తీసేసుకొని మేడిపల్లిని, లింగాపురాన్ని, పాములపేటను డొల్లగా చేసినటువంటి చరిత్ర ఇలా సింగరేణికి ఉన్నది. సింగరేణి అంటే మాకు బాగా గౌరవం. అండర్ గ్రౌండ్ వల్ల ఉద్యోగాలు ఇవ్వాలి, ఇక్కడ ఉన్నటువంటి ప్రతి ఒక్కరికి ఉద్యోగాలు రావాలని మా ప్రాంత రైతులు త్యాగం చేస్తే వారికి సరైనటువంటి వసతులు ఇవ్వకపోగా వారికి R&R ప్యాకేజీలో ఈ రోజు వరకు కూడా ఎస్సీ కాలనీకి సంబంధించిన వారికి, మేడిపల్లి ఉన్న వారికి, ఈ ప్రాంతంలో ఉన్న వారికి వేరే ప్రాంతంలో ఇల్లు ఇచ్చేటువంటి కార్యక్రమం చేయకపోగా, డబ్బులు రాకపోగా, మైన్ బంద్ అయిపోయిన తర్వాత ఆ మిగులు ఆ గుట్టనైతే ఎవరు తవ్వరు. గమనిస్తా ఉన్నారు అనుకుంటా, ఒక్కసారి చూడండి, ఆ గుట్టను తవ్వరు. కానీ సింగరేణి 2014 యాక్ట్ ప్రకారంగా ఏదైతే భూసేకరణ చేస్తారో ఆ ప్రాజెక్ట్ కంప్లీట్ అయిపోయిన తర్వాత అది మళ్ళీ సాగు చేసే విధంగా చేసి దేనికి పనికి వస్తే ఒక్కసారి ఆలోచించాలి అధికారులు. ఇవాళ దౌర్జన్యంతో విలువైనటువంటి మొన్న నిన్న పాలకులు ఇల్లు కట్టుకున్న బిల్లు కట్టుకున్న ఎవడు ఆపలేదు. కానీ ఇవాళ అన్నం పెట్టే రైతు వ్యవసాయం చేసుకుంటా ఉంటే, కూరగాయలు పండిస్తా ఉంటే దౌర్జన్యంగా ఆఫీసింగ్ చేస్తున్న తీరును ఇవాళ రైతుల పక్షాన అధికారికంగా అధికారం ఉన్న ఒక శాసనసభ్యుడిగా వ్యతిరేకిస్తా ఉన్నా.